హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ సీత. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన వీడియో వచ్చేసి ఈరోజు నా మార్నింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాతే వీడియోస్ అనేది మీతో షేర్ చేసుకుంటాను కదండి. ఈరోజు అలా కాకుండా మార్నింగే వీడియో అనేది మొదలుపెట్టాను. అసలు పొద్దు పొద్దునే నిద్ర లేచిన తర్వాత నేను ఎలా పనులు చేసుకుంటూ పిల్లల్ని అలా స్కూల్కి పంపిస్తాను. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు బీరకాయతో రోటి పచ్చడి చేశామండి. ఇంకా తర్వాత నేను బీరకాయ ఫ్రై కూడా చేశాను. ఈ వంటల్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. నా ప్రతి వీడియోలో కూడా నేను వెనకాల వాయిస్ ఓవర్ ఇస్తాను కదండి. అలా కాకుండా ఈరోజు డైరెక్ట్గా మాట్లాడేస్తూ కొంచెం అలవాటు చేసుకుందామనేసి నేను డైరెక్ట్గా ఇక్కడైతే మాట్లాడాను. బాగానే మాట్లాడేశాను కానండి, కొంచెం వాయిస్ అయితే క్లారిటీ క్లియర్గా లేదు అసలు. అందుకని మళ్ళీ నేను వెనకాల వాయిస్ ఓవర్ ఇచ్చాను. కానీ అలా అలవాటు చేసుకుంటే తర్వాత తర్వాత డైరెక్ట్గా మాట్లాడేయచ్చు కదా అనేసి ముందుగా అలా అయితే మాట్లాడాను. ఇంకా ఇదిగోండి, పొద్దు పొద్దున్నే లేచిన వెంటనే ముందుగా ఆడవాళ్ళు రావాల్సిందైతే కిచెన్లోకే కదండి. నిద్ర కళ్ళని నలుపుకుంటూ మరీ డైరెక్ట్గా కిచెన్లోకే వచ్చేస్తాము. ఇక ఆడవాళ్ళకి పని అంతా ఇక్కడే ఉంటుంది కాబట్టి ఎటు చూడకుండా డైరెక్ట్గా కిచెన్లోకి వచ్చేసి పనులు అనేవి మొదలు పెడతాం కదా. ఈరోజు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే ఇప్పుడు చాలామంది ఏంటంటే నేను చూశాను కాబట్టి చెప్తున్నానండి. అంటే నిద్ర లేచిన తర్వాత బ్రష్ చేయకుండా ఇంట్లో పనులన్నీ చేసేసుకుని, అంటే టిఫిన్ ప్రిపేర్ చేయడం, పిల్లలకి బాక్సెస్ పెట్టడం, పిల్లల్ని స్కూల్కి పంపించేసుకోవడం, ఈ పనులన్నీ అయిన తర్వాత అప్పుడు బ్రష్ చేసి టిఫిన్ చేస్తారు. అంటే నేను చాలామందిని చూశానండి, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. అది మాత్రం మంచి పద్ధతి కాదండి. మనం ఉదయాన్నే లేచిన వెంటనే బ్రష్ చేసేసుకోవాలి. మనం ఒక విషయాన్ని ఎదుటి వాళ్ళకి చెప్తున్నాము అంటే ఆ పద్ధతి మనం పాటిస్తేనే ఎదుటి వాళ్ళ దాకా చెప్పాలి. అంటే మేము కూడా ఇప్పుడు ఇదే పద్ధతి పాటిస్తామండి. మాకు ఇంకా అలా అలవాటు అయిపోయింది. నేనైనా అంతే, అమ్మమ్మ అయినా అంతే, బ్రష్ చేసిన తర్వాతే పొయ్యి అంటిస్తుంది. ఇంకా మా మావయ్య తాతయ్య వాళ్ళిద్దరూ కూడా అంతే, బ్రష్ చేసుకున్నాకే పొలం వెళ్ళడమైనా పని చేసుకోవడమైనా చేస్తారు. ఇంకా పిల్లల విషయానికి వచ్చేసరికి చిన్నపిల్లలు కదండి, కాసేపు అటు ఇటు తిరుగుతారనుకోండి వాళ్ళైతేనే. ఇంక ఇది కూడా మంచి పద్ధతి కాబట్టి మీతో షేర్ చేసుకున్నానండి. ఉదయం లేచిన వెంటనే అర లీటరు హాట్ వాటర్ని కాచుకుని తాగడం అయితే ఇది బాగా అలవాటు అయిపోయిందండి. అలవాటు అవ్వలేదండి, అలవాటు చేసుకున్నాను బలవంతంగాను. ఇంకా పొద్దున్నే తాగాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఉదయం లేచిన వెంటనే పరగడుపున గోరువెచ్చని నీళ్లు తాగడం వల్ల అండి ఫ్రీ మోషన్ అవుతుంది. ఎవరికన్నా ఫ్రీ మోషన్ అవ్వకపోతే కనుక ఉదయాన్నే లేచిన వెంటనే ఒక అర లీటర్ గోరువెచ్చని నీళ్ళని తాగండి. ఫ్రీ మోషన్ అయితే ఒక వారం రోజులు కంటిన్యూ చేయండి, అప్పుడు మీకే తెలిసిపోతుంది. కొంతమంది ఏమో పరగడుపునే వేడి నీళ్ళు తాగడం వల్ల ఒంట్లో వేడి చేసేస్తుందని కొంతమంది అంటూ ఉంటారండి. మరి ఎవరి శరీరాన్ని బట్టి వాళ్ళకి అలా జరుగుతూ ఉంటుంది అనుకోండి.
కానీ ఉదయాన్నే వేడి నీళ్ళు తాగడం మాత్రం మంచి పద్ధతేనండి, అందరూ అలవాటు చేసుకోవచ్చు. ఇంకా తర్వాత లోపలికి వచ్చేసి ప్రతిరోజు కూడా టిఫిన్ ఏం చేయాలి, చట్నీ ఏం చేయాలి, పిల్లల లంచ్ బాక్స్లోకి ఏం వండాలి, ఇవన్నీ ఆలోచించుకుని వాటిని కూడా కట్ చేసేసుకుంటాను. తర్వాత ఏమో ఇదిగోండి అమ్మమ్మకి నాకు ఇద్దరికి కలిపి ముందు టీ పెట్టేస్తాను. ప్రతిరోజు కూడా ముందుగా టీ పడిపోవాల్సిందే. ముందేమో హాట్ వాటరు, తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి టీ, ఈ రెండు కూడా లోపల పడాల్సిందే. అప్పుడే పనులు నిదానంగా జరుగుతాయి. ఇంకా తర్వాత ఇదిగోండి నేను పిల్లల లంచ్ బాక్స్లోకి ఈరోజు బీరకాయ శనగపప్పు వండుదామనేసి బీరకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇంకా శనగపప్పు కూడా నానబెట్టాను. ఈరోజు నేను సేమియా ఇంకా ఎర్రనూక రెండు కలిపి ఉప్మా చేస్తున్నానండి. ఇలా అయితే పిల్లలు ఇష్టంగా తింటారు. అందుకని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసుకున్నాను. ఇంకా క్యారెట్ అయితే మిస్ అయింది. క్యారెట్ ఇంట్లో లేదని నేను వేయలేదు. క్యారెట్ని కూడా తురిమేసుకుని మనం వేసుకున్నాం అనుకోండి, అందులో కలిసిపోతుంది కాబట్టి పిల్లలు కూడా తినేస్తారు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు దినుసులన్నీ వేసాను ముందుగాను. ఒకవైపు ఏమో ఉప్మా కోసం తాలింపు వేగుతూ ఉంటుంది, ఇంకొక వైపు ఏమో నేను పిల్లల లంచ్ బాక్స్లోకి బీరకాయ శనగపప్పు వండుతానన్నాను కదా, అటువైపు ఏమో ఆ కర్రీని కూడా వండేస్తున్నాను.
ఉప్మా కోసం పెట్టిన తాలింపు కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఈ మూడింటిని కూడా ఒకేసారి వేసేసాను. ఇంకా క్యారెట్ కూడా తురుముకుని వేసుకుంటే ఈ ఉప్మాలోకి చాలా బాగుంటుంది. తర్వాత ఇదిగోండి ఒక స్పూన్ పసుపును కూడా వేసాను. పసుపు ఉప్మాలో ఆప్షనల్ అండి, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఉప్మా కలర్ఫుల్గా ఉంటుంది కదా అనేసి ఒకసారి నేను పసుపును కూడా వేస్తాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ లోటాతోటి నేను ఎర్రనూక సేమియాలు కలిపి ఈ లోటాడు వేసుకుందాం అనుకుంటున్నాను. అందుకని ఒకటికి ఒకటిన్నర చొప్పున నేలని యాడ్ చేసుకుంటున్నాను. అంటే సేమియాలు ఒకటికి ఒకటి చొప్పున వాటర్ వేస్తే ఉడికిపోతాయి కదండి, కానీ గోధుమ రవ్వ మాత్రం కొంచెం ఎక్కువ వాటర్ పడుతుంది. అందుకని రెండింటి మీద ఒకటికి ఒకటిన్నర చొప్పున నీళ్ళని యాడ్ చేసుకున్నాను. ఇదిగోండి చూసారు కదా, సగం కంటే ఎక్కువగా గోధుమ రవ్వను వేసుకున్నాను. తర్వాత మిగిలిన ఆ కొంచాన్ని కూడా సేమియాలతో వేసేసాను. ఇక్కడ నీళ్లు మరగడం మొదలుపెట్టిన తర్వాత టేస్ట్కి తగినంత కల్లుప్పును కూడా వేసి తర్వాత ఈ గోధుమ రవ్వ సేమియాల్ని రెండింటిని కలిపి ఒకేసారి వేసేసుకుంటున్నాను. ఈ ఉప్మా అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మనము సేమియా ఉప్మా చేసుకుంటాము, గోధుమ రవ్వ ఉప్మా చేసుకుంటాం కదండి. రెండింటిని సమాన క్వాంటిటీలో తీసుకుని ఉప్మా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. పిల్లలకైతే బాగా నచ్చుతుందండి. ఉప్మా తినని పిల్లలకి ఎలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి నీళ్ళన్నీ దగ్గరగా అయిపోయిన తర్వాత ఒకసారి కలిపేస్తున్నాను. ఒకటికి అంటే గోధుమ రవ్వ సేమియాలు ఒక వంతు తీసుకుంటే రెండింటిని కలిపి అప్పుడు మనం ఒకటిన్నర నీళ్ళని వేసుకుంటే వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. నేను టిఫిన్ రెడీ చేసేసరికి పిల్లలు కూడా రెడీ అయిపోయారు. వాళ్ళకి టిఫిన్ పెట్టేసి ఇప్పుడు లంచ్ బాక్సెస్ కూడా సర్దేస్తున్నాను. బీరకాయ ఫ్రై కానీ బీరకాయ కర్రీ ఇలా వండానంటే పిల్లలు ఇష్టంగా తినరండి మా వాళ్ళైతేని. శనగపప్పు యాడ్ చేస్తే మాత్రం ఇష్టంగా తింటారు. ఇంకా అందుకని వాళ్ళకి మట్టికి ఈరోజు బీరకాయ శనగపప్పు వండేసి నేను బాక్సెస్ అయితే పెట్టేస్తున్నాను. కొంచెం పెరుగన్నం, కొంచెం కూరన్నం పెడతాను. అసలు ఈ లంచ్ బాక్సెసే తక్కువ తక్కువ అన్నం పడతాయండి, అసలు ఎంతో ఉండదు అందులో అన్నం. మళ్ళీ దానికే దగ్గరుండి అంతొద్దు ఎంతొద్దు అని చెప్తూ ఉంటారు.
ఇంకా సరే అనాలి, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనం ఎలా పెట్టాలో అలానే పెట్టేయాలి. వాళ్ళైతే ఇంకా తక్కువ పెట్టమన్నారు, తీసేస్తానని చెప్పాను. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎప్పట్లానే పెట్టేస్తాను. వీళ్ళకి లంచ్ బాక్సెస్ సర్దేసి ఇంకా ముందుగా మా పెద్దోడైతే స్కూల్కి వెళ్ళిపోతాడు. అంటే వాడు కొంచెం 5th class చదువుతున్నాడు కాబట్టి లేట్ అయితే ఊరుకోరని, అందుకని మా పెద్దోడు మాత్రం కొంచెం తొందరగానే స్కూల్కి వెళ్ళిపోతాడు. కానీ చిన్నోడైతే అసలు భయపడ్డు, కొడితే కొట్టారులే వెళ్దాంలే అన్నట్టుగా లేట్గా వెళ్తాడు. ఇంకా వీడికి కూడా అన్నీ సర్దేసి రోడ్డు చివరి వరకు తీసుకెళ్తున్నాను నేను. ఎందుకంటే మాకు రోడ్డు వేస్తున్నారండి. ఆ రోడ్ని కూడా ఈరోజు మీకు వీడియోలో చూపిస్తాను. 15 రోజుల నుంచి రోడ్డు పని జరుగుతుంది, కానీ రోడ్డు వేయడం మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత అప్పుడు ఒకేసారి చూపిద్దాం ఒకసారి మీకు అనేసి ఇప్పటివరకు అయితే చూపించలేదు, కానీ ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒక గంట సేపు పని ఉంటుందండి. వాటన్నిటిని ఎక్కడొక్కడ సర్దుకుని శుభ్రంగా నీట్గా తుడుచుకొచ్చి ఇవన్నీ చేసేసరికి నాకైతే ఖచ్చితంగా ఒక గంట టైం పట్టేస్తుంది. తర్వాత నేను ఈరోజు మా ఇంట్లో బీరకాయ స్పెషల్ జరుగుతుంది. ఈరోజు నేనైతే పొద్దున్న పిల్లలకి బీరకాయ శనగపప్పు వండేసాను కదా, ఇప్పుడైతే బీరకాయ ఫ్రై చేస్తున్నాను. బీరకాయ వేపుడు ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తానండి. ముందుగా నూనెలో తాలింపు మొత్తం వేయించేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇలా తాలింపును కూడా వేసేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు వేసి
కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్లో కొంచెం సాల్ట్ను కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టి మగ్గించేసాను. బీరకాయ ముక్కల్లోంచి చాలా నీళ్ళు వచ్చేస్తాయి కాబట్టి ఆ నీటితోనే బీరకాయ ముక్కలంతా కూడా ఉడికిపోతాయి. బీరకాయ ముక్కలు ఇదిగోండి ఇలా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో ఇదేంటో మీకు గుర్తుందా అండి, మొన్న నేను సరుకులు సర్దుకుని పొడులు రెడీ చేసినప్పుడు వేరుశెనగ గుళ్ళు, నువ్వులు, ఇంకా జీలకర్ర, ఎండుమిర్చి ఈ నాలుగిటిని వేయించి పొడి తయారు చేశాను కదా. ఆ పొడిని ఇలాంటి ఫ్రైలు చేసుకున్నప్పుడు 2 స్పూన్లు యాడ్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ నువ్వులు వేరుశెనగ గుళ్ళ పొడిని ఇలాంటి ఫ్రైల్లోనూ ఇంకా ఇగుర్లు చేసుకుంటాం కదా మనం, అలాంటప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాం అనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇదిగోండి పొడిని కూడా వేసిన తర్వాత ఇంకొక 2 నిమిషాల పాటు అలా మగ్గించుకున్నాం అనుకోండి, బీరకాయ వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఎందుకు బాగోదండి, చాలా బాగుంటుంది. అంటే మనం పొడి కూడా వేసాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది. బీరకాయ వేపుడులో కూడా కొంతమంది ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తారు, కానీ నేనేమీ యాడ్ చేయలేదు. ఎండుమిర్చి ఒకటే వేసాను కారం కోసం. తర్వాత పొడి చేశాను కదా, ఆ పొడిలో కూడా ఎండుమిర్చిని యాడ్ చేశాను కాబట్టి కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇంకొక వైపు నేను టీని కూడా పెట్టేశాను. ఈ టైంలో ఇంతమందికి టీ ఎందుకు పెట్టానంటేనండి, ఇందాక చెప్పాను కదా మాకు రోడ్డు వేస్తున్నారని, వాళ్ళు వచ్చి టీ ఉంటే పెట్టమ్మ, పాలంటే టీ పెట్టనేసి అడిగారు. ఇంక అందుకని వాళ్ళ కోసమని టీ పెట్టించాను, వాళ్ళు ఏమో తాగుతున్నారు. ఇదిగోండి మా రోడ్డు చూసారా ఎంత బాగుందో.
రోడ్డు పని అయితే 15 రోజుల నుంచి జరుగుతుంది. ఇలా ఇదిగోండి వేస్ట్ వాటర్ వెళ్ళిపోవడానికి మధ్యలో సిమెంట్ తోరలు కూడా వేశారు. మా రోడ్డు నడవడం కంటే ఈ వేస్ట్ వాటర్ వెళ్ళడానికి లేకే ఎక్కువ ఇబ్బంది పడిపోయే వాళ్ళము. మేమైతే అందరం కలిసి పైప్ లైన్ వేసుకుని ఉండేది, పైప్స్ ఉండేవి కానీ అంటే అవి పగిలిపోయి పైనుంచి నీళ్ళు వెళ్ళిపోయాయి, మట్టి మట్టి కింద ఉండేది రోడ్డు అయితేనే. ఇప్పుడు ఇలా డ్రైనేజ్ కూడా వేసేస్తున్నారు. మా రోడ్డు అయితే చాలా అందంగా కనిపించేస్తుంది ఇప్పటికని. పూర్తయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తానండి. ఇప్పుడు లోపలికి వచ్చేసిన తర్వాత మధ్యాహ్నం నుంచి అంటే ఇంకా భోజనం కంప్లీట్ అవ్వలేదు, 11:30 12 ఆ టైం అవుతుంది. ఇప్పుడు లోపలికి వచ్చేసి మేము రోటి పచ్చడి చేస్తామన్నాను కదా, రోటిని కూడా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు లోపలికి వెళ్ళి పచ్చడికి కావాల్సిన తాలింపులన్నీ వేపేస్తున్నాను. ఈరోజు మా ఇంట్లో బీరకాయ స్పెషల్ వంటకాలన్నీ జరుగుతున్నాయండి. ముందుగా నేను బీరకాయలను కట్ చేసినప్పుడేమో కొన్ని బీరకాయలని పచ్చిశనగపప్పు వేసి పిల్లలకు వండేసాను. తర్వాత మిగతా బీరకాయ ముక్కలతో ఫ్రైని చేసేసాను. కానీ కొన్ని బీరకాయలు అయితే ముదిరిపోయాయి, వాటితో పచ్చడి చేసేద్దామనేసి ఇప్పుడు పచ్చడిని అయితే చేస్తున్నాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని 2 స్పూన్ల మినపప్పు, 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, గుప్పెడేమో వేరుశనగ గుళ్ళని వేసి వేయించేసాను. అవి వేగిన తర్వాత పండుమిర్చిని కూడా వేసి వేయించేసుకున్నాను. వీటన్నిటిని పక్కకు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇదే నూనెలో ముదిరిపోయిన బీరకాయలను కట్ చేసి ముందుగానే పక్కన పెట్టేసుకున్నాము. ఈ బీరకాయ ముక్కల్ని నూనెలో వేసేసుకుని తర్వాత 2 టమాటాలని కూడా కట్ చేసి ఇందులో వేసేసుకుంటున్నాను. బీరకాయలు టమాటాలు ఈ రెండిట్లో కొంచెం పసుపును కూడా వేసి మూత పెట్టి వీటన్నిటిని కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు నూనెలో మగ్గించేసుకుంటాను. బీరకాయ ముక్కలు టమాటా ముక్కలు వేసేసిన తర్వాత మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ రెండిట్లోంచి కూడా వాటర్ వచ్చేస్తాయి కాబట్టి బీరకాయ ముక్కలు అయితే సాఫ్ట్గా మగ్గిపోతాయి. కాసేపటి తర్వాత ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు వీటన్నిటిని తీసుకుని బయటికి వెళ్ళిపోయి మనం రోటి పచ్చడి కూడా చేసేసుకుందాము. ఇప్పుడు పచ్చడికి కావాల్సిన పదార్థాలన్నీ తీసుకుని రోటి దగ్గరకు వచ్చేసాము. ముందుగా బీరకాయ ముక్కలు టమాటా ముక్కలు వేసి అవి మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేటప్పుడే నేను కొంచెం చింతపండును కూడా బీరకాయ ముక్కల్లో వేసేసాను. అంటే ఆ వేడికి చింతపండు కూడా సాఫ్ట్గా అవుతుంది అనేసి, అంటే ఇందాక ఆ విషయం చెప్పలేదు అనేసి ఇక్కడ ఒకసారి చెప్తున్నాను. చింతపండును కూడా వేసేసాను. ఇప్పుడు రోట్లో ముందుగా వేయించుకున్న పప్పులు, పండుమిర్చి, అందులో కొంచెం కల్లుప్పును కూడా వేసి ముందుగా ఈ పప్పులన్నింటిని మెత్తగా రుబ్బేసుకోవాలి. ముందుగా రోట్లో పప్పులన్నింటినీ కచ్చాపచ్చాగా రుబ్బేసుకున్న తర్వాత ముందుగానే వేయించుకున్న బీరకాయ ముక్కలు, టమాటాలు, ఇంకా ఇందులోనే చింతపండును కూడా వేసేసాం కదా, అన్నిటినీ ఒకేసారి వేసేసుకుని ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రబ్బలను కూడా ఇప్పుడే వేసేసుకుని ఇక మొత్తం అన్నిటిని మెత్తగా రుబ్బేసుకోవడమే. కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలి, మెత్తగా కాదు.
ముదిరిపోయిన బీరకాయలతో మనం పచ్చడి చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి కానీ లేదంటే టిఫిన్స్లోకి కానీ రెండిట్లో కూడా బాగుంటుంది. ముదిరిపోయిన బీరకాయలతోటే కాదండి, బీర పొట్టుతో కూడా మనం పచ్చడి చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. ఈరోజు ముదిరిపోయిన బీరకాయలు ఉన్నాయి కాబట్టి వీటితో పచ్చడి చేసి ఆ బీర పొట్టు ఉంటుంది కదా, బీర తొక్కలు ఉంటాయి కదా మనం చెక్కేసినవి, వాటిని ఎండలో పెట్టి పొడిని ప్రిపేర్ చేసుకుని మనం ఎలా స్టోర్ చేసుకుని ఎలా వాడుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. బీరకాయలో ఉన్న అన్ని పార్ట్లని వదిలేదే లేదండి. మనకి బాగున్న బీరకాయలే కాదు, ముదిరిపోయిన బీరకాయలతో పచ్చడి చేసుకోవచ్చు. ఆ పైన ఆ తొక్కలతోనేమో పొడిని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మొత్తం బీరకాయని అసలు ఎక్కడ వదిలేదే లేదన్నట్టు అన్నిటిని యూజ్ చేసుకుంటాం మేము. ఇక ఇదిగోండి, ఈ పచ్చడిని కచ్చా పచ్చాగా రుబ్బేసిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసేసుకుంటున్నాము. రోట్లో పచ్చడిని రుబ్బేసిన తర్వాత ఆఖరుని ఏదో మిగిలిపోతుంది అన్నట్టండి పెద్దవాళ్ళు ఆ రోట్లో కూడా కొంచెం వాటర్ని వేసి ఆ వాటర్ని కూడా తీసేస్తారు. ఇంకా అమ్మమ్మలు, నానమ్మలు, పెద్దవాళ్ళు అందరూ ఇలానే చేస్తారు కదా. ఆడవాళ్ళకి ఇలాంటప్పుడు పిసినారితనం వచ్చేస్తుందండి, ఏదో పాడైపోతుంది అన్నట్టు గీకి గీకి మరీ తీసేస్తారు. ఇంకా నేను లోపలికి వెళ్ళి తాలింపును కూడా పెట్టుకొచ్చేసాను. పచ్చడిని వేసేసి పచ్చి ఉల్లిపాయలను కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసామంటే బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను ముందుగా బీరకాయ వేపుడు చేశాను కదా, వేపుడు ఇంకా ఇదిగోండి బీరకాయ రోటి పచ్చడిని కూడా వేసుకుని నేనైతే భోజనం చేసేస్తున్నాను. రోటి పచ్చడిని చూస్తే మాత్రం చాలా ఆకలి వేసేస్తుంది. అది రుబ్బుతూ ఉండగానే మనకి తినేయాలి అనేసి ఆకలి పుట్టుకొచ్చేస్తుంది. ఇక్కడ నాకు కూడా అంతేనండి, ముందు ఆకలి వేసేస్తుందని నేను భోజనం చేసేస్తున్నాను. ఈ రోజు అయితే ఇలా గడిచిపోయిందండి. ఈరోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు నేను చేసుకున్న పనులన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. నా పనులు ఇంకా నా వంటలన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నానండి. మీకు వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోనే కాకుండా వెనక్కి వెళ్ళి ఒకసారి నా పాత వీడియోలన్నీ చెక్ చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.